Hello friends, welcome to Suji's V R Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి karivepaku karam podi. First ఈ కరివేపాకు కారపొడి రెడీ చేసుకోవడానికి మనకు కావాల్సినన్ని రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ కరివేపాకు అంతా దించుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక పదిహేను వరకు ఎండుమిర్చి తీసుకొని వాటిని హాఫ్కి కట్ చేసుకుంటే మనకి లోపల ఉన్నవి కూడా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, చూసారు కదా. సో ఇవైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఫస్ట్ ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిపోయి ఉండాలి. హీట్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి
karivepaku podi ఎవరికి అవసరం అని చెప్పావా?
ఏ మాటలైనా పడుతుంది దాంట్లో రోజు.
ఇందులోకి ధనియాలు, సో ధనియాలు అనేవి వేసుకుంటున్నాను. సో వీటిని అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. సో వీటిని అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. మనం తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మనకి karivepaku podi అనేది టేస్ట్ అనేది మారిపోతుంది ఇక్కడ. సో అందుకని చెప్పేసి మనం మాడపెట్టకుండా నీట్గా లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కారపొడి అనేది మనకి కళ్ళకి, జుట్టు పెరగడానికి కూడా చాలా మంచిది. సో ఇక్కడైతే మనకి ఇది ఫ్రై అయిపోయింది. సో వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను పక్కకి. నెక్స్ట్ ఇందులోకి ఇదే ప్యాన్లోకి నేను ముందుగా రెడీగా చేసుకున్న ఎండుమిర్చిని కూడా తీసేసుకుంటున్నాను. సో ఎండుమిర్చిని కూడా ఇలా వేసేసుకుంటున్నాను. అందులో ఉన్న ఇత్తులు కూడా వేసుకోవాలి. మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో తిప్పుకుంటూ ఉండాలి. వీటిని కూడా మనం మాడబెట్టకుండా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో చూసారు కదా. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం కరివేపాకు తీసుకుందాం. సో కరివేపాకు ఏదైతే తీసుకున్నామో దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి కొంచెం. సో ఇలా వేసేసుకున్న తర్వాత దీని మీద కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని సో నీట్గా మనం ఇది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రై చేసుకుంటే మనం మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత నేను ముందుగా ధనియాలు వేపుకున్నాను కదా, వాటిని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇక్కడైతే కరివేపాకు మనకి ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం ఇలాగా. సో మొత్తం ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఈ కరివేపాకు కారపొడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడ నాకు రిమైనింగ్ కరివేపాకు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్లోకి నేను వేపుకున్న ఎండుమిర్చిని కూడా తీసేసుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదా. సో ఇలా ఎండుమిర్చిని కూడా తీసేసుకొని దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుందాం. సో మనకి రుచికి సరిపడా అంత ఎంతైతే కావాలో అంతవరకు సాల్ట్ అయినా తీసుకోవచ్చు, లేదా కల్లుప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కల్లుప్పు తీసుకుంటున్నాను. సో దీని అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా. సో కొంచెం పరక్ పరక్గా ఉంది. సో మిక్సీ ఇందులోకి మనం కరివేపాకు కూడా తీసేసుకుందాం. వేపుకొని పెట్టుకున్న కరివేపాకు కూడా తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలాగా ఇలా వేసేసుకొని దీన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. నీట్గా మనకి మొత్తం మిక్సీ అయిపోవాలి, ఎక్కడ మనకి పరక్ పరక్గా ఉండాల్సిన అవసరం లేదు. నీట్గా ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలి మనకి కరివేపాకు కారపొడి అనేది. సో ఇక్కడైతే మిక్సీ పట్టేసుకున్నాను, చూసారు కదా. సో చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇందులోకి మనకి మనం చింతపండు తీసుకున్నాం కదా, సో ఆ చింతపండు కొంచెం అయితే సరిపోతుంది. సో చింతపండు కూడా వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకున్నాం కదా, తోల్చుకొని పెట్టుకున్నాను. సో వాటిని కూడా మనం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో దీన్ని మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకొని మనకి ఫైన్ పౌడర్లా రెడీ చేసుకోవాలి. సో అదైతే చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు కారపొడి, చూసారు కదా. సో మనకైతే నీట్గా రెడీ అయిపోయింది కరివేపాకు కారపొడి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.